నమస్కారం, welcome to GK News 9.
Panjala Pramila Jaganmohan Goud, Karimnagar జిల్లా రామడుగు సర్పంచ్. సర్పంచులకు రావాల్సిన పెండింగ్ బిల్లులు ప్రభుత్వం వెంటనే చెల్లించాలి. చెల్లించకపోతే నా తోటి సర్పంచులు వాళ్ళ ఆలోచన ఏముందో కానీ నా ఆలోచన ఒకటే, మేము ఆత్మహత్యలు చేసుకోవడం కాదు, మేము చేసిన పనులు ఏవైతున్నాయో అక్కడ మన ఊరు మనబడి స్కూళ్ళల్లో ఇస్తాం, స్కూళ్ళకు తాళం వేస్తాం, సులభ కాంప్లెక్స్లు చేసాం వాటికి తాళం వేస్తాం, రైతు వేదికలు చేసాం వాటికి తాళం వేస్తాం. తాళం వేసినప్పుడు అడ్డుకోవడానికి ఎవరైనా వస్తే మా చేతనైనంత మేము కొట్లాడతాం, వాళ్ళతోని పోరాడతాం, దాడులు కూడా చేస్తాం. అలాగే గ్రామాలలోకి ఇప్పుడు వస్తున్న శాసనసభ్యులు, మంత్రులు వాళ్ళు వచ్చినప్పుడు నేనైతే తప్పనిసరిగా అడ్డుకుంటా. ఇప్పటి వరకు ఒక చదువుకున్న వ్యక్తిగా, అనుభవం ఉన్న వ్యక్తిగా, 3 టర్ములు సర్పంచ్ చేసిన వ్యక్తిగా ఎవరిని ఏమనలే, ఏ అధికారిని, ఏ ప్రభుత్వ నాయకుడిని, ప్రజానాయకుడిని కూడా ఏమనలేదు. ఇప్పుడు బాధేస్తుంది, కోపం వస్తుంది. మనం ఆత్మహత్య చేసుకోవడం ఏంది? మనతో పనులు చేసిన వాళ్ళ మీద మనం ఎందుకు దాడి చేయకూడదు? వాళ్ళు మనతో ఎందుకు చేయించారు? అప్పుడు డబ్బులు ఎందుకు ఇస్తా అన్నారు, ఇప్పుడు ఎందుకు ఇవ్వరు అనే ప్రశ్నిస్తూ వాళ్ళని అడ్డుకొని, వాళ్ళు అడ్డుకున్నప్పుడు పోలీసులు ఒకవేళ కలగజేసుకొని ఎన్కౌంటర్ చేసినా కూడా నేను ఒకటే ప్రశ్న చేస్తున్న వాళ్ళ పోలీసులకు కూడా, మీరు ఒక నెల జీతం ఇవ్వకపోతే ఊరుకుంటారా? ఒకరోజు జీతం ఇవ్వకుండా ఊరుకుంటారా? మీ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఈరోజు ధర్నాలు చేస్తలేదా? ప్రభుత్వం ఏం చెప్తా చేస్తారా? మేము న్యాయపరంగా పనిచేసినాం, ఎంపీ రికార్డులు ఉన్నాయి, అధికారులే చేసిర్రు, మేము అక్రమంగా చేయలే. అక్కడ మీరు గ్రామాలకు వచ్చినట్టు చూసినట్టయితే నిదర్శనంగా మేము చేసిన పనులు కనబడతాయి. ప్రజలందరూ మాకు మెచ్చుకొని భవిష్యత్తు నాయకులు మీరే అని మాకు వాళ్ళ ఆలోచన ఉంది. అలాంటి తరుణంలో మాకు ఈ అప్పులు ప్రభుత్వం పెండింగ్ బిల్లులు ఇవ్వకపోవడం వల్ల నీరు గారిపోతున్నాం. భవిష్యత్తులో సర్పంచ్ చేయాలంటేనే భయమేస్తుంది. అందుకోసం ఆ ఆవేదన, ఆ కోపంతోనే కంపల్సరిగా మా మిత్రులు ఎవరు వాళ్ళకి ఆలోచన ఉన్నా లేకున్నా, నా ఫ్రెండ్స్ ఎవరన్నా, నాకు సాయం చేసే వాళ్ళు ఎవరన్నా నా ప్రజలు ఉంటే వాళ్ళని కలుపుకొని తప్పనిసరిగా అంటే ముఖ్యమంత్రి గారిని నేను సవనీయంగా కోరుతున్నా, మాకు వెంటనే బిల్లులు చెల్లించాలి. చెల్లించకపోతే మాత్రం ఇప్పుడు నేను చెప్పినట్టుగా దాడులు, తాళాలు వేసడం ఇవన్నీ జరుగుతాయి. నన్ను ముందుగా అరెస్ట్ చేసుకున్నా, ఎన్కౌంటర్ చేసుకున్నా నాకేం బాధ లేదు అని నేను బాధతో చెప్తున్నాను.
రాజన్న సిరిసిల్ల జిల్లా పెద్దపల్లి, అదేవిధంగా జగిత్యాలు, కరీంనగర్ సంబంధించినటువంటి తాజా మాజీ సర్పంచులు అందరం కూడా ఈరోజు కరీంనగర్ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్నటువంటి సర్పంచ్లకు రావాల్సిన పెండింగ్ బిల్లులు రాష్ట్ర ప్రభుత్వం తక్షణ విడుదల చేయాలని చెప్పేసి మరి ఈరోజు 4 జిల్లాల సర్పంచులందరం కూడా ఇక్కడికి వచ్చి మరి భవిష్యత్ కార్యాచరణ కూడా రూపొందించుకోవడం జరుగుతుంది. ఎందుకంటున్నామంటే ఈ రాష్ట్రంలో సర్పంచుల పరిస్థితి పెనం మీదకెళ్ళి జారిపడి పొయ్యిలో పడ్డట్టున్నది. ఎందుకంటే గత ప్రభుత్వం ఏదైతే సర్పంచుల నిర్లక్ష్యం చేసి రావాల్సిన పెండింగ్ బిల్లులు సకాలంలో ఇవ్వకపోవడం వల్ల చాలామంది ఆత్మహత్యలు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా అప్పుడున్నటువంటి ప్రభుత్వం ఆ విధంగా నిర్లక్ష్యం చేస్తే ఇప్పుడున్న ఈ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం కావస్తున్న సర్పంచుల సమస్యను ఏమాత్రం కూడా పట్టించుకోకపోవడంతో చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది. 11 నెలల నుంచి శాంతియుతంగా మేము ఎంపీడీఓల నుంచి కలెక్టర్ వరకు, ఎమ్మెల్యేల నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి, గవర్నర్ వరకు కూడా శాంతియుత వినతి పత్రాలు ఇస్తూనే ఉన్నాం. అదేవిధంగా సిరిసిల్ల జిల్లా కేంద్రంలో 11 రోజులు రిలే నిరాహార దీక్షలు కూడా చేయడం జరిగింది. అదేవిధంగా ఈ ఉమ్మడి కరీంనగర్లో 4 జిల్లాలలో కూడా వివిధ రూపాలలో కార్యక్రమాలు చేస్తూనే ఉన్నాం. ప్రభుత్వానికి మా బాధను చెప్తూనే ఉన్నాం. మరి మీ పనులు చేసినాం, పల్లెలను అభివృద్ధి చేసినాం, ఎంబీ రికార్డు కూడా చేసుకొని ఉన్నాం. మరి మా యొక్క బిల్లులు ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని అడిగితే కక్ష సాధింపుగా వ్యవహరిస్తుంది తప్పించి సర్పంచుల సమస్యను సమస్యగా చూస్తూనే లేదు. ఇదే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడున్నటువంటి ఆర్థిక పరిస్థితి బాగాలేదు, సర్పంచులు కొంచెం కాసేపు ఆగాలని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నది. కానీ మేము సంవత్సరం అవుతుంది ఈ ప్రభుత్వం ఏర్పడుతూ వెంటనే మాకు బిల్లులు రావాలనే విషయాన్ని కూడా మేము అడగలే. ఒక 3 నెలలు, 4 నెలలు, 6 నెలలు చూసినాం. అయినా కూడా ఈ ప్రభుత్వం సర్పంచ్ల యొక్క సమస్యను పట్టించుకోవడం లేదు. కాబట్టి శాంతియుతంగా ఇప్పటి వరకు నిరసన కార్యక్రమాలు చేస్తూనే ఉన్నాం. అయినా కూడా శాంతియుతంగా చేసి మా ఉద్యమాన్ని కించపరిచే విధంగా కక్ష సాధింపుగా సర్పంచ్ల నిర్లక్ష్యం చేస్తుంది. కాబట్టి ఇలా ఉమ్మడి కరీంనగర్ సర్పంచ్లందరం కూడా ఇక్కడ కరీంనగర్లో మేమందరం కూడా మీటింగ్ పెట్టుకొని మరి భవిష్యత్ కార్యాచరణ కూడా రూపొందించుకోవడం జరుగుతుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి మాట్లాడుతున్న సందర్భంలో మరి 7 లక్షల కోట్లకు వివిధ రూపాలలో కిస్తులు కానీ మిత్తులు కానీ ప్రతి నెల 6,000 కోట్ల రూపాయలు కడుతున్నామని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఉన్నారు. మరి మీరు ప్రతి నెల 6,000 కోట్ల రూపాయలు దొరికినప్పుడు సర్పంచ్లు రావాల్సిన 1,500 కోట్ల రూపాయలు ఇవ్వడానికి మీకు ఇబ్బంది ఏముందని చెప్పేసి కూడా ఈ సందర్భం మేము అడుగుతున్నాం. ఈ రాష్ట్రంలో సంక్షేమ పథకాల కోసం కావచ్చు, వివిధ అభివృద్ధి కార్యక్రమాల కోసం వేల కోట్లు, మూసీ సుందరణి కోసం 1,50,000 కోట్లు ఖర్చు చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కేవలం సర్పంచులకు 1,500 కోట్లు ఇచ్చి ఆదుకోవాల్సిన పరిస్థితి ఉన్నప్పటికీ కూడా కావాలనుకుని నిర్లక్ష్యం చేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి ఇంకేం మాట్లాడుతున్నది, గత ప్రభుత్వంలో మీరు ఏం చేసిర్రు, అప్పుడు అభివృద్ధి చేసిన పనులకు మేమెందుకు ఇస్తామని చెప్పేసి కూడా ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో అధికారులు మాట్లాడుతున్నారు, ఈ రాష్ట్ర ప్రభుత్వం మాట్లాడుతున్నది. మరి మేమేం అడుగుతున్నామంటే ఒక 1000 కోట్లతోని గత ప్రభుత్వం రాష్ట్ర సచివాలయం కడితే ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి కావచ్చు, వాళ్ళ పాలక వర్గం మొత్తం కూడా రాష్ట్రాన్ని పరిపాలిస్తూ ఉన్నది. మరి గత ప్రభుత్వంలో కట్టిందని చెప్పేసి మీరు ఎందుకు ఆ సచివాలయం కూస్తున్నారు? అదేవిధంగా జిల్లా సమీకృత కార్యాలయాలు, జిల్లా కలెక్టరేట్లు మరి 100 కోట్లతోని కూడా కట్టడం జరిగింది. మరి అందులో ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యులు కానీ, మినిస్టర్లు కానీ, కలెక్టర్ కానీ, వారి యొక్క అధికార యంత్రాంగం కూడా మరి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలిస్తున్నప్పుడు మరి అక్కడెందుకు మీకు ఆలోచన కలుగుతలేదు? అంటే కేవలం గత ప్రభుత్వమైనా, ఇప్పుడున్న ప్రభుత్వమైనా, ఇంకా రాబోయే ప్రభుత్వమైనా ఏ సర్పంచులు అభివృద్ధి చేసినా అందరం ప్రజల కోసమే. మేము చేసిన పనులు కూడా పల్లెలలో ప్రజల కోసం అభివృద్ధి కార్యక్రమాలు చేసి ఎంబీ రికార్డు చేసుకుని ఉన్నామనే విషయం తెలిసినప్పటికీ కూడా సర్పంచులను కక్ష సాధింపుగా చూస్తుంది తప్పించి సర్పంచుల యొక్క పెండింగ్ బిల్లులు ఇవ్వాలని ఆలోచన చేస్తలేదు. మరి ఇదే ముఖ్యమంత్రి గారు పీసీసీగా ఉన్నప్పుడు ఏం మాట్లాడారు? సర్పంచుల యొక్క పరిస్థితి రాష్ట్రంలో బాగలేదు, వాళ్ళు ఎంపీడీఓ ఆఫీస్కి అయినా కూర్చుంటలేదు, ఎంఆర్ఓ ఎస్ఐ ఆఫీస్కి అయినా కూర్చుంటలేదు, సర్పంచ్ను చాలా నిర్లక్ష్యం చేస్తుందని చెప్పేసి మరి ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు అప్పుడు పీసీసీగా ఉన్నప్పుడు మాట్లాడారు. మరి మీరే మాట్లాడారు కదా, మీ యొక్క ప్రకటనలు నమ్మే తెలంగాణ ఉన్నటువంటి సర్పంచులందరూ కూడా మీకు సపోర్ట్ చేస్తారు, మీరు అధికారంలోకి వచ్చారు. ఒక సర్పంచుల ఏకమై ఒక ఏర్పడిన ప్రభుత్వాన్ని కూలగొట్టాలన్నా, కూలగొట్టిన ప్రభుత్వాన్ని ఏర్పరచాలన్నా సర్పంచులకు అంత శక్తి ఉంది. మరి మేమందరం నూటలు ఉంటేనే కదా, మేమందరం సపోర్ట్ చేస్తేనే కదా మీరు అధికారంలోకి వచ్చారు. ఎందుకు ఈ మీ ప్రభుత్వమైనా, ఈ రేవంత్ రెడ్డి గారైనా మా యొక్క బిల్లులు ఇచ్చి సర్పంచులు ఆదుకుంటామని మేము నమ్మి మేము అధికారంలో కూర్చుని పెడితే మీరు ఇంకంతకంటే ఘోరమైన పరిస్థితి చేస్తున్నారు. ఇది సరి అయినది కాదని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ 20వ తారీఖు రోజు ఏదైతే సీఎం పర్యటన రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉందో ఆ లోపు ఒక స్పష్టమైన ప్రకటన చేసి రావాలి. లేకపోతే ఉమ్మడి కరీంనగర్ సర్పంచులందరం కూడా సీఎం యొక్క పర్యటన అడ్డుకుంటామని చెప్పేసి హెచ్చరిస్తుంది.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News.
Hi everybody, subscribe to GK News.